దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, అవసరమైనది ఒక్కటే అనే కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చదవవలసినటువంటి లేఖన భాగము మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము నుండి మూడవ అధ్యాయం వరకు. హన్నా తృణీకారము మొదటి అధ్యాయములో మరియు కన్నీటి ప్రార్థన, దాని యొక్క ఫలితం మనం గమనిస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయంలో హన్నా స్తుతి గీతము మరియు షీలోహులో జరుగుతున్నటువంటి ఘోరములు. ఓ రకంగా చెప్పాలంటే సమూయేలు ప్రతికూల పరిస్థితుల్లో దేవునికి అనుకూలంగా బ్రతుకుతున్నటువంటి, ఎదుగుతున్నటువంటి సమూయేలుగా చెప్పుకోవచ్చు. సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం సమూయేలు యొక్క పిలుపు, ప్రవక్తగా స్థిరపరచబడ్డం, ఆ విషయం ప్రజలందరూ తెలుసుకోవడం. తప్పకుండా చదువుతారు కదూ. అనుదినము వాక్యం చదువుట ద్వారా మన ఆత్మలకు వెలుగు, కన మన కన్నులకు కూడా వెలుగు, మన ఆత్మీయ జీవితానికి బలం, పరలోక రాజ్య ప్రవేశం. తప్పకుండా చదువుతారు కదూ. దేవుని యొక్క వాక్యం సజీవమైనదై బలము కలిగినటువంటి రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గము కంటే వాడి అయినదై ఉండి మన హృదయములను పరిశోధించేటువంటిది దేవుని వాక్యం. ఇలాంటి వాక్యాన్ని ప్రతిరోజు చదవండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. God bless you. Amen.